హాయ్ అండి, సంపూర్ణ బాక్స్ స్వాగతం. ఏమండోయ్, ఇలా వచ్చేసేయండి. ఇదిగోండి, మన సబ్స్క్రైబర్స్ కోరిక మేరకి అరిసెలు చేశానండోయ్. ఈ అరిసెలు మనము వీడియోలో పెడుతున్నాము. ఆ వీడియో తప్పనిసరిగా పూర్తిగా చివరి వరకు చూడండి. చివరిలో ఒక టిప్స్ చెప్పానండోయ్, ఆ టిప్స్ విని మీరు అలా ఫాలో అయిపోండి. నాకు ఎలా అయితే అరిసెలు వచ్చాయో మీకు కూడా అలానే వస్తాయండి. ఇదిగోండి, 2 సార్లు బాగా కడిగానండి బియ్యాన్ని. ఇప్పుడు ఈ గిన్నె నిండా నీళ్లు పోసి ఉంచుకోవాలి. ఇదిగోండి, ఎక్కువ బియ్యం అయితే పెద్ద గిన్నె తీసుకొని కడిగి నానబోసుకోండి. నేను అరకిలోనే పోసుకున్నాను కాబట్టి ఈ గిన్నె తీసుకొని కడిగి దీని నిండా పోసుకున్నాను. కంపల్సరిగా మూత పెట్టి ఉంచాలండి. రాత్రి బియ్యం కడిగి నానబెట్టాను కదండి. ఇప్పుడు బెల్లము కొలత చూసుకున్నాను ఎంత కావాలో. 2 బియ్యం పోసానని చెప్పాను కదా, దీంతో 2 బెల్లం వేసుకోవాలండి. మీరు దేంతో కొలత బియ్యం పోసుకుంటే దాంతో ఒక బియ్యం అయితే ఒక బెల్లం వేసుకోవాలి, 2 బియ్యం అయితే 2 బెల్లం వేసుకోవాలి. ఎన్ని బియ్యం పోసుకుంటే అన్ని బెల్లం వేసుకోవాలండి. వేసుకొని చేసుకోవాలి. ఇదిగోండి, బెల్లము మునిగేంత వరకే వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా బెల్లం మునిగేంత వరకే వాటర్ వేసుకోవాలి. ఇది ఇప్పుడు స్టవ్ మీద పెట్టేది. ఇదిగోండి, ఇలా స్టవ్ మీద పెట్టేశాను. ఇది కాగుతూ ఉంటుంది. ఇదిగోండి, రాత్రి నానబోసుకున్నాం కదండి. ఇప్పుడు బాగా ఒక్కసారి కడిగేసి తీసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, మెత్తగా నానిపోయాయండి. ఇప్పుడు మిక్సీలో వేసేసుకోవాలి. చాలామంది తడి మొత్తం తీసేసుకొని వేసుకోవాలి కదా అని అనుకుంటారు. తడి మొత్తం తీసి వేసుకోకూడదండి. ఇట్లా ఉంది కదా, ఇలానే మిక్సీలో వేసేసి వేసేసుకోవాలి. ఇదిగోండి, అది కాగుతూ ఉంటుంది. అంతలోపు మనము మిక్సీ వేసేసుకుందామండి. 2 సార్లుగా వేసుకుంటున్నాను. ఇదిగోండి, కొంచెం తడి ఉంది, మెత్తగా వస్తుందేమో మీరు అని అనుకుంటారేమో, లేదండి. ఇదిగోండి, ఇలా పొడి వస్తుంది. మనము బయట తడి బియ్యాన్ని వేయిస్తాం కదండి గిర్నీలో, అలా పొడి వస్తుందండి. ఇప్పుడు దీన్ని జరడ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా వేసుకోండి. ఇట్లా బాగా జరడ పట్టండి. ఇదిగోండి, ఇట్లా పిండి వస్తుంది కింద. ఈ ఉండలంటారా, చేత్తో ఇట్లా అనుకుంటూ జరడ పట్టుకోవాలండి. తడి బియ్యం కదా, ఉండ కంపల్సరీ వస్తుంది. ఇదిగోండి, జరడ పట్టాను కదండి. పిండి కొంచెము దిగింది కదా, తర్వాత పైన బరక బరక ఉంటుంది కదా, అది మళ్ళీ ఇంకోసారి వేసుకోవాలండి. ఈ స్టవ్ మీద మనము బెల్లపు నీళ్ళు పెట్టాం కదండి, దీన్ని మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే బెల్లం ఉంది కదండి, బెల్లము అడుగంటకుండా ఉంటుంది మధ్యలో కలుపుకుంటే. ఇట్లా కలుపుకోవాలండి. పిండి జరడ పడుతూ ఉన్నాం కదండి, మిక్సీలో వేసుకుంటూ ఉంటాము. జరడ పట్టంగానే ఈ పిండి అంతా ఇట్లా బాగా నొక్కుకొని పెట్టుకోవాలి, తడిపోకుండా.
ఇట్లా మూత పెట్టి ఉంచాలండి పాకం వచ్చేంత వరకు, తడిపోకుండా ఉంటుంది. ఇదిగోండి ఇలా కరుగుతూ ఉందండి. అంతలోపు మనము ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వాటర్ పోసుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే ఇది పాకం వచ్చిందా లేదా చూసుకోవటం కోసం వాటర్ పోసుకొని ఉంచుకోవాలండి. ఇదిగోండి ఇలా బాగా గడ్డగా ఉండేది తీసుకొచ్చుకోండి బెల్లము. ఇందులో మట్టి, ఇసుక, చిన్న చిన్న చెక్కలు అలాంటివి వస్తాయి కదండి, అవేమి రావు. ఒడిగట్టాల్సిన అవసరం లేదు. లేకపోతే కంపల్సరీగా ఒడిగట్టుకోవాలి. మీరు వేరే బెల్లం తెచ్చుకుంటే కనుక ఒడిగట్టుకోండి. ఈ బెల్లం అయితే ఒడిగట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇలా తెరులుతున్నప్పుడు కొంచెం యాలక పొడి వేసుకోవాలండి. దంచి పెట్టుకోవాలి. మీకు సరిపోను వేసుకోండి, 4, 5, 6, కొంచెం ఎక్కువ సువాసనగా తింటామంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే 4 వేసానండి. ఒక డబ్బాకి 2, ఒక డబ్బాకి 2, 4 వేసా. ఇలా తెరులుతున్నప్పుడే వేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా తెరులుతూ ఉంది కదండి. మనము ఒక 5 నిమిషాలకు ఒకసారి అలా వేసి చూసుకోవాలండి. ఇదిగోండి ఇలా వేసాను కదా, అంత నీళ్ళల్లో కలిసిపోయింది చూడండి. ఇట్లా నీళ్ళల్లో కలిసిపోకూడదు, కలిసిపోకుండా ఉండ రావాలి, అప్పుడు పాకం వచ్చినట్లు. ఇంకొక 2 నిమిషాల్లో వచ్చేస్తుంది. ఇట్లా ఇదిగోండి పారిపోతుంది చూడండి. ఇట్లా నీళ్ళల్లో ఇట్లా వేస్తే ఇట్లా పారిపోతుంది చూసారా. అట్లా పారిపోకుండా ఉండ రావాలి మనం చేత్తో అన్నప్పుడు. ఇదిగోండి ఇలా వేసాను కదండి. ఇదిగోండి ఇట్లా అన్నాను కదా, ఇలా ఉండొచ్చిందండి. ఇట్లా ఉండొచ్చేంత వరకు మనం పాకం వేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా రావాలి ఉండ. తీగ పాకం కాదు, మరీ గట్టి పాకం కాదు. ఇదిగోండి ఇట్లా ఉండొచ్చింది కదా. అట్లా ఈ టైంలో మనము పిండి పోసుకొని కలిపేసుకోవాలండి.
ఏంటత్తయ్య వాసన బాగా వస్తుంది.
అదేనమ్మా ఇది పిండి పాకం వచ్చేసింది. కొంచెం కొంచెం పొయ్యమ్మా నువ్వు.
సరే.
పోయినా చేత్త పోయి, చేత్త పోయి, ఇంత కాదు. పోయి తొందరగా పోయి, మళ్ళీ పాకం గట్టిగా అయిపోతుంది. నువ్వు అట్లా పోస్తూ ఉండు, నేను కలుపుతాను. దీనికి కంపల్సరిగా ఇద్దరు ఉండాలి. ఒకరైతే గడ్డ కట్టిపోతుందండి, పోసుకుంటూ కలుపుకోవాలంటే కష్టమవుతుంది. అందుకని కంపల్సరిగా ఇద్దరు ఉండాలండి, ఇద్దరుండి కలుపుకోవాలి. అయితే ఇప్పుడు పాకం పట్టేటప్పుడు ఎక్కువ మంది ఉండకూడదండి, ఒకరే ఉండి పాకం పట్టుకోవాలి. ఎందుకంటే పాకము నలుగురు ఐదుగురు చూశారనుకోండి, అది దిష్టి తగిలి ఇరిగిపోతుంది. అందుకనే అందరికీ పాకం పట్టడం రాదండి. చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి పాకం పట్టుకునేటప్పుడు, చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇలా మొత్తము కలిపేసుకోవాలండి. ఒకరు చేయాలంటే కొంచెం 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 వేసుకొని చేసుకోవచ్చు, కానీ ముగ్గురు నలుగురు ఉంటే తొందరగా అయిపోతుంది. ఒకరుంటే ఇట్లా కలపాలంటే కూడా కష్టం అండి. ఒక పక్క వేసుకుంటూ ఉండాలి, ఒక పక్క కలుపుకుంటూ ఉండాలి కదా. స్టీల్ది అయితే ఇరుగుతుందండి, కొంచెం ఇంట్లో చెక్కది ఉంటే చెక్క దాంతో కలుపుకోండి. మధ్య మధ్యలో కొంచెము ఉండలు ఉన్నాయండి, బాగా కలుపుకుంటే ఆ ఉండలు లేకుండా సరిపోతుంది.
ఇదిగోండి, ఇలా వచ్చేలాగా కలుపుకోండి. ఒకవేళ కొంచెం పల్చగా అయింది అనుకుంటే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. పొడి బియ్యం ఉంటాయి కదా, ఆ పొడి బియ్యము మిక్సీలో వేసుకొని కొంచెం పొడి కలిపేసుకోండి, సరిపోతుంది. ఇది ఇట్లా ఉండలు లేకుండా కలపాలి. ఇదిగోండి, చేత్తో తీసుకుంటే ఇలా వచ్చింది చూసారా. ఒక 10 నిమిషాలు ఆగి చేసుకుంటే సరిపోతుంది. అరిసెలు బాగా స్మూత్గా వస్తాయన్నమాట. మరి గట్టిగా ఉంటే అరిసెలు మృదువుగా ఉండవండి, పిండి గట్టిగా ఉంటే. అందుకని ఈ రకంగా కలుపుకోవాలి పిండిని మనం. కరెక్ట్గా వేసుకోండి బెల్లం, కొంచెం ఎక్కువ ఏమి వేయద్దండి, ఎక్కువ వేస్తే మళ్ళీ పలచగా అయిపోతుంది. కాబట్టి కరెక్ట్గా ఒకటికి ఒకటి వేసుకోండి. ఒకవేళ మీరు తక్కువ తింటానంటే కనుక ముప్పావే వేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, 10 నిమిషాలు ఆగి చేస్తున్నా చూడండి, ఉండ ఇలా రావాలండి. మరి గట్టిగా ఉంటే కనుక అవి విరివిరిపోతాయి, బాగా రావన్నమాట. ఇట్లా ఆ నూనె పోసాను కదా, నూనె కాగేలోపు ఇవి ఒక 5-6 చేసి ఉంచుకుందామండి. ఇలా తీసుకొని చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఒకరు చేస్తుంటే ఒకరు కాలుస్తుంటారు, ఆయిల్ లేకుండా నొక్కుతూ ఉంటారండి. ప్రస్తుతాన్ని నేను ఒక్కదాన్నే చేస్తున్నాను. ఇక మా కోడలు వస్తే మా కోడలు చేస్తుంది, మా చిన్న కోడలు. ఇదిగోండి, ఆయిల్ మొత్తము కాలిపోయిందండి. ఇప్పుడు వేసుకోవాలి.
ఏంటత్తయ్య తారికి ఎక్కిస్తున్నారు, తగ్గిస్తున్నారు?
లేదమ్మా, కొంచెము ఈ మంటని మనం అడ్జస్ట్ చేసుకొని చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ మంట పెట్టామనుకో మాడిపోతుంది, మరీ సిమ్లో పెట్టామనుకో లోపలంతా కాలదు, కలర్ మారదు. అందుకని చెప్పని మనము మంటను అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి ఎప్పుడైనా అరిసెలు అంతే. అంటే ఇంతకుముందు కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు కదా, ఎలా అడ్జస్ట్ చేసుకుంటారు అని చెప్పని అనుకుంటారేమో. అప్పుడు కూడా కొంచెం మంట తగ్గించుకునే వాళ్ళు, ఎక్కించుకునే వాళ్ళు. ఒక కట్టెలు లోపల పెడితే ఎక్కువ మంట వచ్చేది, కొంచెం కిందికంటే మంట తగ్గిపోయేది. అట్లా చేసుకుంటుండే అనమాట. ఆ విధంగానే అరిసెలు చేసుకోవాలి, అప్పుడే చాలా బాగా వస్తాయన్నమాట. అంటే మామూలుగా ఎక్కువ ఎక్కువ చేసుకుంటారు. నేనేంటంటే మొన్న మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా అడిగారు, అరిసెలు ఎలా చేశారు చెప్పండి అంటే, చెప్పండి అమ్మా, ఫుల్ వీడియో పెట్టండి అమ్మా అని చెప్పానని. అప్పుడు వీడియో తీయలేదు కదా, అందుకని.
అంటే ఇప్పుడు సబ్స్క్రైబర్ల కోరిక మేరకు ఇప్పుడు వీడియో తీసి పెడుతున్నాను.
అవును కరెక్టే, సబ్స్క్రైబర్ల కోరిక మేరకే నేను వీడియో తీసి పెడుతున్నా కంపల్సరిగా అరిసెలు చేసి.
చూడండి, గుర్తుపెట్టుకుని మరి వీడియో ఫుల్ వీడియో తీస్తున్నారు.
ఇదిగోండి, ఇట్లా కాల్చుకుంటాం కదా, కాల్చుకున్న తర్వాత ఆయిల్ చాలా ఉంటుందండి. అందుకని ఈ నేను పూరి ప్రెషర్ తోటి నొక్కిస్తున్నాను. మొన్న నేనే నొక్కున్నాను, ఈరోజు మా కోడలు హెల్ప్కి వచ్చిందండి, మా చిన్న కోడలు. రాండమ్మా కొంచెం చేద్దాము అని చెప్పానంటే సరే లత్తయింది. ఆ రోజు ఏంటంటే బిజీగా ఉన్నారు, అందుకని ఎవరికి వాళ్ళు రాలేదు. ఇప్పుడు మా చిన్న కొడుకు చిన్న కోడలు వచ్చారు. చిన్న కొడుకు ఏమో వీడియో తీస్తున్నాడు, చిన్న కోడలు ఏమో చేస్తూ. అలా చేసుకోవాలండి. ఇప్పుడు అది కాలింది కదా, మళ్ళీ ఇంకోటి వేసుకుందాం.
నేను మరీ ఆయిల్ ఎక్కువ పోసుకోలేదండి, కొంచెం కొంచెమే పోసుకుందాంలే, ఎందుకు ఆయిల్ ఎక్కువ పోసుకుంటే మళ్ళీ కింద పోతుంది అని చెప్పానని కొంచెంగా పోసుకున్నాను నేను ఆయిల్. 1 by 1 2 కానీ 3 కానీ వేసుకొని చేసుకుంటే సరి. ఇంకా ఎక్కువ వేసుకోవాలంటే పెద్ద బండి పెట్టుకొని ఎక్కువ ఆయిల్ పోసుకొని ఇద్దరు ముగ్గురు కూర్చొని చెయ్యాలి. ఇది కొంచెం పిండే కదా, ఒక గంటలో అయిపోతుంది. కాబట్టి అంత హడావుడి పడాల్సిన అవసరం ఏం లేదు, నిదానంగా ప్రశాంతంగా చేసుకోవచ్చులని 2 3 వేసుకొని చేసుకుంటున్నాం. ఇదిగోండి అరకిలో పిండి చేశానండి, 40 అరిసెలు వచ్చాయి. చూడండి చాలా టేస్టీగా ఉన్నాయండి. లోపల కూడా బాగా కాలింది చూడండి, అంటే క్రిస్పీ క్రిస్పీగా మెత్తగా వచ్చాయండి. పైనంతా క్రిస్పీగా ఉంది, లోపల మెత్తగా ఉంది. పిండి బాగా కాలిందండి, అసలు పిండి పిండి లేదు, చాలా టేస్టీగా ఉంది. నేను ఇది చేసిన రీతిలో మీకు కొన్ని టిప్స్ చెప్తాను, ఆ టిప్స్ ఫాలో అయిపోండి. నాకు ఎలా అయితే వచ్చాయో మీకు కూడా అలానే వస్తాయండి. టిప్ నంబర్ 1, 12 గంటలు బియ్యము బాగా కడిగి 2 సార్లు కడిగి నానబెట్టుకోవాలండి. రెండవది, మనము ఈ తడి బియ్యాన్ని మిల్లుకు పంపించి పట్టించుకొని వస్తాం కదా, పొడి పొడిగా ఉంటుంది పిండి. అలానే నానబెట్టిన బియ్యాన్ని మిక్సీలో మనం ఇంట్లో వేసుకోవాలి పొడిగా వచ్చేలాగా. టిప్ నెంబర్ 3, మనము ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే ఒక గ్లాసు బెల్లమే తీసుకోవాలండి. అది దంచి మెత్తగా ఉండే బెల్లాన్ని తీసుకోవాలి. ఎక్కువ మాత్రం తీసుకోవద్దండి, కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ తీసుకుంటే ఈ పిండి దాంట్లోకి తక్కువైపోతుంది, జోరు జోరుగా అవుతుంది. ఒకవేళ పాకం వచ్చిన తర్వాత పిండి వేస్తే కొంచెము పల్చగా అయ్యిందనుకోండి, ఒక గుప్పడి బియ్యము పొడి బియ్యం తీసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా పట్టుకొని ఎంత అవసరమో అంత పిండి వేసుకొని కలుపుకోండి. పైన క్రిస్పీగా వస్తాయి, లోపల మెత్తగా ఉంటాయి, పిండి లేకుండా బాగా కాలుతాయి. టిప్ నంబర్ 5 అండి, మనము ఇవి నొక్కుకున్న తర్వాత నూనెలో వేసేటప్పుడు నూనె ఒక లెవెల్లో ఉండేటట్టు చూసుకోవాలండి. హైలో పెట్టుకుంటూ, సిమ్లో పెట్టుకుంటూ, సెమీ సిమ్లో పెట్టుకుంటూ నూనె వేడిని లెవెల్లో ఉంచుకొని కాల్చుకోండి. అప్పుడే మాడకుండా ఉంటాయి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. టిప్ నెంబర్ 6 అండి, కాల్చిన తర్వాత మనము టిష్యూ పేపర్ పెట్టుకొని ఆ పేపర్ మీద ఒక 6-7 వేసుకోండి. తర్వాత మళ్ళీ టిష్యూ పేపర్ వేసి మళ్ళీ ఒక 6-7 వేసుకోండి. ఆ విధంగా వేసుకుంటూ కాల్చుకోండి. అలా వేసుకుంటే ఏమైనా ఇంకా నూనె ఉంటే దాన్ని పీల్చేసుకుంటుంది. మనం తినేటప్పుడు మనకు చేతికి అంటదు, మనం తిన్న తర్వాత పొట్టలోకి పోయిన తర్వాత కూడా తిప్పకుండా ఉంటుందన్నమాట.
ఈ 6 టిప్పులు ఫాలో అవ్వండి. నాకు ఎలా అయితే అరిసెలు వచ్చాయో మీకు కూడా అలానే వస్తాయండి. ఈ 6 టిప్పులు పాటించి మీరు చేసుకొని తిని చూసి ఎలా ఉన్నాయో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.